విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు మరియు జనసేన పార్టీ నాయకులు శ్రీధర్ సోమవారం మధురవాడ వ్యాప్తంగా ఆనందోత్సాహాల నడుమ నిర్వహించారు. కేక్లు కట్ చేయడంతో పాటు రక్తదానాల శిబిరాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు చేపట్టారు. ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కుమార్, సత్యబాబు, శివ, సతీష్, పెద్ద ఎత్తున జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు మనకుంది అన్నయో. అన్నగారి మాట వినలేద నువ్వు బేట, బంగారు పలుకు మాట. హై నారాజు గాపురమా అన్నయ్య, నసీరు అబ్దుల కన్నయ్య. అరే మన రోజు మనకుంది మన్నయో. కన్నలు మాయన్నలు తానీషా మంత్రులుగా వీరభాగ్య నగరము నిర్మించెనుగా, నవాబులు నిర్మించిన నగరములుంటూ నగరములుంటూ కులమతాల గొడవలు మనకి. రాజుగా కులమా అన్నయ్య, నసీరు అన్నయ్య, ముద్దుల కన్నయ్య. హే మన రోజు మనకుంది మన్నయ్య. విన్నావా సోదరుడా, మొన్న నీ దవాఖానలో జరిగి.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ